ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. అత్యంత పురాతనమైంది అనమాట ఇది. చరిత్ర చరిత్ర కలిగిన గుడిలో కొంత ఈ గుడిలో రివర్స్ కూడా తిరుగుతారండి. అది ఎందుకు ఏంటని నాకు తెలియదు కానీ హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర్ నమ శివాయ నమః. అత్యంత పురాతనమైన సంగమేశ్వర స్వామి ఉన్నారు. లిటరల్గా చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మా విజ్ఞాన యూనివర్సిటీకి చాలా దగ్గర. వందే ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగ భూషణముఖద్రం వందే పశునాపతిం వందే సూర్య శశాంక భాగ్య నయనం వందే నాగేంద్రాయ ఎంత బాగుందో. పూర్వంలా ఉంటుందండి.
తీయట్లేదండి ఇక్కడే. ఇదంతా నేను ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇదంతా భలే ఉండేది వ్యూ అంతా. గోశాల ఇగో ఇక్కడే ఇక్కడే బాగా పూజలు చేసి ఇవన్నీ వెలిగించేవాడిని. నాగేంద్ర హరాయితులు భస్మాంగ రాంగాయ మహేశ్వర నిత్యాయ సుదేంద్ర తస్మ కర్ణమ శివాయ నమః. మందాకిని శల్య చందన తరిత నందీశ్వర ప్రమదనాథ్ మహేశ్వర మందార ముఖ తస్మై మకర్ణమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఇది ఎంతో పురాణ పురాతనమైన కా కాలపు చెట్టు అనమాట. సో మీరు చూస్తే తెలుస్తుంది. ఓం నమ ఇదిగోండి చెట్టు. ఇదంతా పురాతనమైన ఇల్లు అనమాట. అప్పుడెప్పుడో అంటే వంద సంవత్సరాల పై క్రితం, అంటే దాని చరిత్ర తెలియకుండా నా ఇష్టం వచ్చినట్టు చెప్పడం కాదు కానీ, సో ఇవన్నీ కూడా నేనున్నప్పుడు కట్ చేశారు. అంటే ఒక ఇంచుమించు దీని లైఫ్ స్పాన్ వచ్చి టెన్ ఇయర్స్ అయింది ఇప్పటికి. అన్ని రకాల గుళ్ళు ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదిగోండి స్వామివారి యొక్క రథం, రథ రథోత్సవం శివ శివరాత్రి వచ్చినప్పుడల్లా ఈ రథాన్ని తీసి రథోత్సవం చేస్తారు. ఓకేనా? స్వామివారి యొక్క రథం, రథాన్ని ముట్టుకుని అదృష్టం మనకు తగ్గింది. హరహర మహాదేవ శంభో శంకర నమస్ నమ. హరహర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమః. హరహర మహాదేవ శంభో శంకర్ అనుకుంటా.
పార్వతీ పరమేశ్వరులని, శివయ్య, ఇలా ఎంతోమంది ఈ గుడిలో వెలిసిన వారు ఉన్నారనమాట. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం శంభునాథ సుబ్రహ్మణ్యం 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 శంకరపుత్ర సుబ్రహ్మణ్యం. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంకర నమ శివాయ నమః. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో వ్యూ అంతా. గజస్తంభాలు, a place where we stay అన్నట్టు అనమాట ఇది. ఇంకా వెనకాల చెరువు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ సెట్ చేసేసుకున్నారు వాళ్ళు రిటర్న్.
ఓం నిద్రపతే ఓం నిద్రపతాంతికాయ ఓం ఉద్వాయ ఓం ఉద్దరిజ్ఞాయ.
హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. దీని స్పెషల్ ఏంటంటే ఇదిగోండి పురాతన చెట్లు ఫస్ట్. సో స్వామివారి యొక్క లీల అనమాట అంతే. ఆ లీలతోటి ఇదంతా ఓకేనా. ఫైనల్గా రానన్ను చో రానేనేమో అనుకున్న చోటుకి వచ్చాను. సో ఎంజాయ్ చేశాను. మనదని దాంట్లో నుంచి వచ్చాను. ఓం నమ.